పోచారం కాల్పుల ఘటనపై BJP, హిందూ సంఘాలు పోరుబాట పట్టాయి. డీజీపీ ఆఫీస్, సికింద్రాబాద్ యశోద ఆసుపత్రి దగ్గర నిరసనలకు పిలుపునిచ్చాయి. డీజీపీ ఆఫీస్ దగ్గర ఆందోళనకు సిద్ధమవుతున్నారు BJP కార్యకర్తలు. యశోద ఆసుపత్రి దగ్గర నిరసనలకు రెడీ అవుతున్నారు హిందూ సంఘాలు. డీజీపీ ఆఫీస్, యశోద ఆసుపత్రి దగ్గర ఇప్పటికే బలగాల్ని మోహరించారు పోలీసులు. ఇప్పటికే మా ప్రతినిధి శ్రీధర్ ఉన్నారు లైవ్లో మరింత సమాచారం అందించడానికి. శ్రీధర్, ఎక్కడెక్కడ పోలీసులు మోహరించారు, దీనికి సంబంధించిన అప్డేట్ ఏంటి?
చూసుకోవచ్చు. ప్రస్తుతం మనం యశోద హాస్పిటల్ దగ్గర చూసుకుంటే మాత్రం పోలీసులు మాత్రం భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే నిన్న జరిగినటువంటి పోచారం కారిడార్ ప్రాంతంలో జరిగినటువంటి కాల్పుల కలకలం మాత్రం ఒకసారిగా సంచలనం సృష్టించిందని చెప్పుకోవచ్చు. గో సంరక్షక సభ్యుడిపైన ఇబ్రహీం అనే వ్యక్తి కాల్పులు జరపడంతో ఇటు ఆయనకి తీవ్ర గాయాలయ్యాయి. ఇటు మొత్తం కూడా కాలేయం దగ్గరకు కూడా ఇటు బుల్లెట్ వెళ్ళినట్టు తెలిసింది. ఈ రోజు ఉదయం మాత్రం శస్త్రచికిత్స చేశారు. ఆపరేషన్ మాత్రం దాదాపు 6 గంటల సేపు శ్రమపడి ఆపరేషన్ పూర్తి చేశారు. ప్రస్తుతం ఇటు సోను ఆరోగ్యం మాత్రం నిలకడగా ఉన్నట్లు తెలుస్తుంది. పోలీసులు మాత్రం ఇక్కడ యశోద హాస్పిటల్ దగ్గర భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇప్పటికే ఇటు BJPతో పాటు ఇటు హిందూ సంఘాలు, బజరంగ్ దళ సభ్యులు మాత్రం ఇటు నిరసనకు పిలుపునిచ్చారు. ఎందుకంటే ఇటు డీజీపీ ఆఫీస్ దగ్గరతో పాటు యశోద హాస్పిటల్ దగ్గర కూడా నిరసన కార్యక్రమాలు చేపడతాం. ఎందుకంటే ఇటు గోవులను అక్రమంగా తరలిస్తున్నటువంటి ఇబ్రహీం పైన ఇటు చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా వారిని కఠినంగా శిక్షించాలి, లేదంటే మాత్రం ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు చేస్తామని మాత్రం ఇటు హిందూ సంఘాలతో పాటు ఇటు బజరంగ్ దళ సభ్యులు కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో మాత్రం ఇటు ఈ యశోద హాస్పిటల్ దగ్గర ఇటు హిందూ సంఘాలతో పాటు బజరంగ్ దళ కార్యకర్తలు వచ్చి ఆందోళన నిర్వహించే అవకాశాలు ఉన్నందున ఇటు యశోద హాస్పిటల్ దగ్గర మాత్రం పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఇటు ఆసుపత్రిలోకి వెళ్ళే ప్రతి ఒక్కరిని కూడా పూర్తిగా చెక్ చేసిన తర్వాతనే మాత్రం లోపలికి పంపిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇటు యశోద హాస్పిటల్ దగ్గర, సికింద్రాబాద్ యశోద హాస్పిటల్ దగ్గర చూసుకుంటే మాత్రం రోడ్డుకు ఇరువైపులా కూడా బారికేడ్లు ఏర్పాటు చేశారు. రోడ్డు లోపలికి వచ్చే కార్లను ప్రతిదీ కూడా పరిశీలించిన తర్వాతే లోపలికి పంపిస్తున్న పరిస్థితి నెలకొంది. దాంతోపాటు ఇటు డీజీపీ ఆఫీస్ దగ్గర కూడా ఇటు నిరసన కార్యక్రమం చేపట్టిన ఉద్దేశంతో మాత్రం డీజీపీ ఆఫీస్ దగ్గర కూడా పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఖచ్చితంగా ఇటు ఇబ్రహీంతో పాటు ఇటు శ్రీనివాస్ని కానీ ఇటు అర్జున్ కానీ ముగ్గురితో పాటు ముగ్గురు ఆల్రెడీ ముగ్గురు దొరికినట్టు తెలుస్తుంది. వారిని కఠినంగా శిక్షించాలని మాత్రం ఇటు హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. గతంలో చూసుకుంటే మాత్రం ఇబ్రహీంను మాత్రం ఇటు సోను ఇప్పటికే 4 సార్లు పోలీసులకు పట్టించిన నేపథ్యంలో సోనుపై కక్ష పెట్టుకునే కాల్చేయడు.
Okay
కాబట్టి ఇటు ఇబ్రహీంను మాత్రం కఠినంగా శిక్షించాలి, లేదంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడతానే ఇటు BJPతో పాటు ఇటు హిందూ సంఘాలు కూడా హెచ్చరికలు జారీ చేశారు.
right Sridhar.